తెలంగాణ రైతులకు నమస్కారం. Welcome back to our YouTube channel. ఇప్పుడే అందిన తాజా సమాచారం, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో యాసంగి రైతుభరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి 12,000 రూపాయల యాసంగి రైతుభరోసా, వానకాల రైతుభరోసా డబ్బులను ఒకేసారి కలుపుకొని 12,000 రూపాయల నిధులను అయితే క్రెడిట్ చేయబోతున్నారు. ఇక మనకి 17వ తారీఖు నుంచి ఈ రైతుభరోసా డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక నిన్నటి వరకు, నిన్న సాయంత్రం వరకు మనకి ఏదైతే 3 ఎకరాలు కలిగి ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో, పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి 3 ఎకరాల వరకు rythubarosa నిధుల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ rythubarosa డబ్బులను పూర్తి స్థాయిలో జమ చేయడం అయితే జరిగింది. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో మనకి ఈరోజు 1 గంట సమయం నుంచి 2 గంటల నుంచి ఈరోజు నైట్ వరకు, రాత్రి వరకు rythubarosa డబ్బులు ఇన్ని ఎకరాలు కలిగి ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఇటువంటి రైతులకైతే డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక దీంతో పాటుగా చాలామందికి అర్హత ఉన్నప్పటికీ కూడా కొంతమందికి rythubarosa డబ్బులు అనేది జమ కావు. సో అలా జమ కాకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలో మీకు ఈ వీడియోలో సమాచారం అనేది తెలియజేయడం అయితే జరుగుతుంది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకి మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇటు యాసంగి rythubarosa డబ్బుల పంపిణీ విషయం భాగంగా కీలకమైన అప్డేట్స్, అదేవిధంగా రైతులకు కొన్ని సూచనలు అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ అర్హతలు ఉన్నప్పటికీ కూడా కొంతమందికి ఈ rythubarosa డబ్బులు అనేది జమ కావు. సో అలా జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ చేసుకుంటే మీకు rythubarosa డబ్బులు విడుదల చేసిన వెంటనే మీ ఖాతాలలో జమ కావడానికి ఇక్కడ అవకాశాలు ఉంటాయో మీకైతే తెలియజేయడం అయితే జరుగుతుంది. సో దీంతో పాటుగా మనకి 500 రూపాయల బోనస్ డబ్బులను కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయనుంది. ఇక ఎవరెవరికి ఈరోజు సాయంత్రం వరకు, రేపు ఈ డబ్బులు అయితే పంపిణీ చేయనున్నారు, ఎటువంటి రైతులకు ముందుగా ఈ డబ్బుల్ని ఖాతాలలో జమ చేసే అవకాశాలు ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో సమాచారాన్ని క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో రైతుల ఖాతాలలో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున యాసంగి rythubarosa పంట పెట్టుబడుల సాయం కింద rythubarosa డబ్బులను పంపిణీ చేసేందుకు తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ నెల 17వ తారీఖు నుంచి డబ్బుల్ని పంపిణీ చేయడం షురూ అయితే చేయడం అయితే జరిగింది. ఇక నిన్నటి వరకు మనకి 27 నుంచి 25% వరకు ఈ rythubarosa డబ్బులను అయితే పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా rythubarosa డబ్బులు కొంతమందికి జమ అయినప్పటికీ మెసేజ్ అనేది రావడం లేదు. సో అలా ఎవరికైనా జరుగుంటే మీరైతే ఖాతాలు అనేది చెక్ చేసుకొని ఉండండి. ఇక ఈరోజు మనకి రేపు వచ్చేసి మన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో మేడ్చల్, కరీంనగర్, ఖమ్మం, సిరిసిల్ల, మంచిర్యాల, ఆదిలాబాద్, సూర్యాపేట, అదేవిధంగా ములుగు, మనకి సిద్దిపేట, దీంతో పాటుగా కామారెడ్డి, మెదక్, ఏదైతే సంగారెడ్డి, మేడ్చల్, హైదరాబాద్, రంగారెడ్డి వంటి అన్ని జిల్లాలలో ఈరోజు రేపు ఈ rythubarosa డబ్బులు పంపిణీ అయిపోతున్నట్లు సమాచారం. డిబిటీ పద్ధతి ద్వారా ఈ rythubarosa డబ్బులు మనకి రెండు సీజన్లకు సంబంధించినటువంటి డబ్బులు ఒకేసారి ₹12,000 ఒకేసారి మన రైతుల ఖాతాలలోనైతే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక నిన్నటి వరకు చాలామందికి డబ్బులు ఖాతాలలో జమ అయినట్లుగా మనకి ఇక్కడ భారీ అప్డేట్స్ అయితే కామెంట్ అనేది చేయడం అయితే జరిగింది. ఇక ఎవరికి ఇప్పటి వరకు rythubarosa డబ్బులు పడ్డాయో కింద కామెంట్ చేయండి. ఎవరికైతే పడలేదో వారైతే రేపటి వరకు వేచి చూడండి. ఇక ఈ rythubarosa డబ్బులు అన్ని జిల్లాలలో అన్ని రైతుల ఖాతాలలో జమ చేసేసరికి ఈ నెల చివరి వారం వరకు సమయం పట్టొచ్చని రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ని అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ rythubarosa డబ్బులు ఎటువంటి అవకతవకలు లేకుండా మీ ఖాతాలలో జమ కావాలంటే మీ బ్యాంక్ ఖాతాలకి తప్పకుండా eKYC updates, NPCI link updates తప్పకుండా చేయించుకొని అయితే ఉండండి. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.